ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. ఈరోజు మనం ఏడు ఎనిమిది శ్లోకాలు చూద్దాం. ఇంకా క్షేత్రం యొక్క స్వభావం గురించి కృష్ణుడు ఈ శ్లోకంలో చెప్తాడు. ఏడవ శ్లోకంలో చూద్దాం. క్షేత్రం అంటే ఇంకా ఏమేం కలిగి ఉంటుంది. నిన్నేం చూసాం? పంచభూతాలు, ఇరవై నాలుగు తత్వాలు ఆ ఏవైతే ఈ క్షేత్రము కలిగి ఉన్నాయో అవి చూసాం కదా. పంచమహాభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం, ప్రకృతి, ఇరవై నాలుగు. సో ఇవన్నీ కలిపితేనే క్షేత్రం. ఈ క్షేత్రం నడుస్తుంది, లేకపోతే నడవదు. అసలు ఇవేవి లేకుండా క్షేత్రం అనేది ఉండదు. అలా ఇంకా ఏముంటాయి అనేది చూద్దాం. ఇచ్ఛా ద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః. ఇచ్ఛా ద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః. ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. ఇచ్ఛా ద్వేషః సుఖం దుఃఖం సంఘాతః చేతనా ధృతిః కలిపితే సంఘాతశ్చేతనా ధృతిః. ఏతత్ క్షేత్రం సమాసేన సవికారం ఉదాహృతం కలిపితే సవికారముదాహృతం. ఏవేవి కలిపితే ఈ క్షేత్రం అనేది మనము ఈ క్షేత్రము అని అనవచ్చు అని అంటే, సమాసేన అంటే ఏవేవి కలిపితే అని అర్థం. వీటన్నింటి యొక్క మేళనము అని సమాసేన అంటే. వేటి వేటి మేళన, ఏవేవి కలిగి ఉంటే క్షేత్రము అని అంటే ఇచ్ఛ. ఇచ్ఛ అంటే కోరిక. ఇప్పుడు మనకి ఈ కోరిక అనంటే ఏ రకంగానైనా ఆ కోరిక అనేది మనలో జనించకపోతే మనం అసలు ఏ పని చేయలేం కదా. ఏదో చిన్న కోరిక కలిగితేనే మనం ఏదైనా పని చేసుకోగలుగుతాం. సో పని చేయడానికి అంటే పని చేయడానికి కోరిక అనంటే ఇక్కడ ఆ మళ్ళీ ఆ ఆశలు అలాంటివి కాదు, చెయ్యాలనే ఒక సంకల్పం మనలో, ఒక ఇచ్ఛాశక్తి అని అంటారు. మనం ఏదైనా చెయ్యాలి, ప్లాన్ చేసుకోవడం. మనం ప్రతి పనిని ప్లాన్ చేసుకుంటేనే అది చేయగలుగుతాం. ఏవైతే మనము అనుకోకుండా చేస్తూ ఉన్నామో అవి అలవాటైపోయినవి. కానీ ఒకప్పుడు మనం వాటిని కూడా ప్లాన్ చేసుకొని చేసేవాళ్ళం. ప్రతిరోజు పొద్దున్నే నిద్ర లేవటం, ఇది ఆ ముందు పూర్వం అలారం పెట్టుకోనో లేకపోతే రకరకాలైన ఆ సాధనలతో మనము పొద్దున్న లేవటాన్ని ఒక ప్లాన్ చేసుకొని లేచేవాళ్ళం. అది మెల్లిమెల్లిగా మనకి ఏమవుతుంది, అలవాటు అయిపోయేసరికి మనం అన్ప్లాన్డ్ గా అప్రయత్నంగా కూడా మనము ఆ పనిని చేసేస్తాం. లేవటము, తర్వాత ఆ పళ్ళు తోముకోవడం, స్నానం చేయడం, ఇవన్నీ కూడా ఇవన్నీ మనం ప్లాన్ చేసుకోము. కొన్నిసార్లు వీటిని కూడా మనం ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. ఏదైనా సెలవు వచ్చిందనుకోండి, ఇంకొంచెం సేపు ఆగి చేద్దాం, ఇంకాస్త సేపు ఆగి చేద్దాం, లేదైనా ఏదైనా అర్జెంట్ పని ఉంది, రోజులా కాకుండా చాలా తొందరగా వెళ్ళాలని, అప్పుడు కూడా మనం ప్లాన్ చేసుకుంటాం, తొందరగా చేసేసేయాలి అది ఇది అన్నట్టుగా. ఇప్పుడు ఏ పనైనా కూడా మనం చేస్తున్నామంటే దాని వెనకాల ఏముంది అని అంటే ఇచ్ఛాశక్తి. కాబట్టి ఇచ్ఛ, ద్వేషం, ద్వేష. ద్వేష అని అంటే మనకి నచ్చని దాన్ని మనము పక్కకు పెడతాం, తొలగించి వేస్తాం, అంతే కదా. అది ఏదైనా కానివ్వండి. ద్వేష అనంటే మనకి నచ్చని ఒక వస్తువైనా, నచ్చని ఒక ఆ ఏదైనా మన ఇంటి చుట్టూ ఏదైనా పిచ్చి మొక్కలు మొలుస్తూ ఉంటే మనకు అవి నచ్చదు కదా, అది మంచిది కాదు. సో వాటిని పీకేస్తూ ఉంటాము. ద్వేష అనంటే మనకి ఏదైనా అది మనకి ప్రతికూలంగా ఉంది కాబట్టి మనం దాన్ని తొలగించి వేస్తాం, దాన్ని అవాయిడ్ చేస్తాం, అది ద్వేష. ఇది కూడా ప్రతి మనిషిలో ఉంటుంది. అనవసరమైన వాటిని మనము అవాయిడ్ చేయటం, దూరంగా పెట్టటం లేదా తొలగించి వేయటం అనేది ఇచ్ఛాశక్తి. ఆ తర్వాత ద్వేష. సుఖం దుఃఖం. సుఖము అంటే మనకు అనుకూలమైన వాటిని మనం అనుభవిస్తే గనక మనలో ఏం జనిస్తుంది, ఒక ఒక సంతోషం జనిస్తుంది. దుఃఖం మనకి ప్రతికూలమైనది దక్కినప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు ఒక బాధ కలుగుతుంది, అయ్యో ఇలా ఎందుకు జరిగిందని, అది దుఃఖం. ప్రతి మానవుడికి ఇవన్నీ ఉంటాయి. సంఘాతః, సంఘాతః అంటే ఇవన్నీ కలిపి. చేతనా ధృతి, చేతన అంటే చైతన్యం. ఈ క్షేత్రంలో చైతన్యం అనేది ఉంది. చైతన్యం అంటే యాక్చువల్లీ ఆత్మ, ఆత్మ మాత్రమే, ఆత్మకి మాత్రమే చైతన్యం ఉంది. ఆత్మ అనేది శరీరంలో లేకపోతే ఈ శరీరాన్ని ఏమంటారు, డెడ్ బాడీ అంటారు కదా. కాబట్టి ఆత్మ ఉండటం వల్ల ఇది చైతన్యవంతంగా ఉంది శరీరం. మనము వేళ్ళు కదిలిస్తున్నాం, కాళ్ళు కదిలిస్తున్నాం, మాట్లాడగలుగుతున్నాం. ముఖ్యంగా ఇవన్నీ దేని వల్ల, చేతన చైతన్య శక్తి వల్లనే కదా మనం ఇవన్నీ చేస్తున్నాము. చూడటం, కళ్ళు మూయటం, తెరవటం, ఊపిరి పీల్చుకోవటం, ఇవన్నీ చైతన్యం వల్లే. కాబట్టి చైతన్యం కలిగి ఉన్నది ఈ క్షేత్రం. ధృతి, ధృతి అనంటే మనోసంకల్పం, మనోబలం. అంటే మనము చెయ్యాలి, చెయ్యగలము, ఈ పనిని మనం సాధించగలము అనే ఒక మనోబలం ఉంటుంది కదా, దాన్ని ధృతి అని అంటారు.
ఏతత్ క్షేత్రం సమాసేన. సో ఇవన్నీ కలిపితేనే ఈ క్షేత్రం అనేది అనబడుతుంది. సవికారం ఉదాహృతం. ఉదాహృతం అంటే ఇలా చెప్పబడింది. ఈ క్షేత్రం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఎలా ఉంటుంది? సవికారం, వికారాలని చెందుతూ ఉంటుంది. నిర్వికారమైనది కాదు ఈ క్షేత్రం అనేది. నిర్వికారం అంటే బ్రహ్మం మాత్రమే, అంటే ఆత్మ మాత్రమే నిర్వికారం. కానీ క్షేత్రము ఇది సవికారం, అంటే ఎప్పుడు మారుతూనే ఉంటుంది. శరీరం మారుతుంది, మనస్సు మారుతుంది, బుద్ధి మారుతుంది, అన్నీ మారుతాయి ఇక్కడ. కాబట్టి ఇది సవికారమే కదా. మరి నిర్వికారం అని మనం చెప్పగలమా? లేదు, చెప్పలేము, అస్సలు చెప్పలేము. ఎందుకంటే ప్రతి క్షణ క్షణం మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. కొత్తగా పుడుతుంది మన శరీరం ప్రతిరోజు. అలాగే ఒక ఐదు నిమిషాలు ఇప్పుడున్న మనస్థితి, మనోస్థితి ఇంకో ఐదు నిమిషాల తర్వాత ఉండదు, ఇంకో రకంగా మారుతుంది. మనం ఇంట్లో ఒకలాగా ఉంటుంది మనోస్థితి, మనం పని చేసే దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒకలాగా ఉంటుంది. ఆ మనకి సుఖంగా ఉన్నప్పుడు మన బుద్ధి ఎక్కువగా పని చెయ్యదు. కానీ దుఃఖం వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మాత్రం బుద్ధి అనేది కొంచెం చురుగ్గా పనిచేస్తుంది. అంటే ఈ సమస్య నుంచి ఎంత తొందరగా బయటపడాలిరా బాబు ఆ అన్నట్టు, అంటే ఆ తొందరలో కొంచెం బుద్ధి చురుగ్గా పనిచేస్తుంది. అప్పుడు ఏం చేస్తాం, అన్ని కొంచెం క్రమశిక్షణగా చేస్తాము. అమ్మో ఈ దుఃఖాన్ని తొందరగా మనము దాటాలి అన్నప్పుడు, కష్టము లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడే మన బుద్ధి చురుగ్గా పనిచేస్తుంది. ఏ కష్టము ఏ ట్రబుల్ లేని జీవితంలో బుద్ధి ఎలా ఉంటుంది? బుద్ధి మొద్దుబారిపోతుంది. అంటే అన్ని కావలసినవన్నీ మన దగ్గరికి వస్తున్నాయి అన్నప్పుడు ఇక బుద్ధికి ఏం పని చెప్పం మనం అలా. కాబట్టి ఇలా మార్పులు చెందుతూ ఉంటుంది ఈ క్షేత్రం అనేది, ఈ క్షేత్రంలో ఉన్న ఇవన్నీ వివిధమైనవన్నీ కూడా. కాబట్టి ఇది సవికారం. క్షేత్రం అంటే మనకు ఒక పూర్తి ఐడియా వచ్చేసింది కదా, రైట్. తర్వాత శ్లోకం చూద్దాం. మరి ఇప్పుడు ఈ క్షేత్రము, క్షేత్రజ్ఞుడు వీటి గురించి ఇంకా బాగా అర్థం అవ్వాలంటే మనం ఏం చేయాలి? ఇవన్నీ మనం ఏదైనా కాలేజ్కి వెళ్ళి అడ్మిషన్ తీసుకొని కోర్స్ చేస్తే మనకు వచ్చే జ్ఞానమా అంటే కాదు. ఇదంతా కూడా మనమే కొన్ని లక్షణాలు అలవాటు చేసుకోవటం వల్ల మనకే మనది మనకే అర్థమయ్యే విషయాలు ఇవన్నీ కూడా. ఇదంతా తత్వం కదా. తత్వం అనేది ఎంతమంది బోధించినా కూడా మనం ఎప్పుడైతే ఏకాగ్రంగా తెలుసుకోవాలి, శ్రద్ధతో దీన్ని తెలుసుకోవాలని పట్టుబట్టి ఉంటామో, అంత శ్రద్ధతో ఉంటామో అప్పుడే మనకి ఇవన్నీ విషయాలు తెలుస్తాయి. తత్వ సంబంధమైన విషయాలు ఇవన్నీ పుస్తకాలు చదివినంత మాత్రాన అర్థం కావు, కానీ పుస్తకాలు మనకి తోడ్పడతాయి అంతే. అయితే కొన్ని లక్షణాలని మనం అలవాటు చేసుకోవాలి, అప్పుడు ఈ క్షేత్ర క్షేత్రజ్ఞ జ్ఞానం అనేది మనకి తెలుస్తుంది, అర్థమవుతుందని కృష్ణుడు చెప్తున్నాడు ఇక్కడ నుండి. అవి ఏంటో చూద్దాం.
ఎనిమిదో శ్లోకం చూడండి అందరూ. అమానిత్వం అదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం. అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహః. ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహః. అమానిత్వం, అమానిత్వం అంటే వినయంగా ఉండటం, నమ్రత, నమ్రత అంటారు, వినమ్రత, వినయపూర్వకంగా ఉండటంని అమానిత్వం. అదంభిత్వం, అదంభిత్వము అనంటే దంభము లేకుండా ఉండటం. దంభము అనంటే ఏంటి? గర్వపూరితంగా ప్రవర్తించడం, అది లేకుండా ఉండటం, మనస్సులో కూడా ఆ దంభం అనేది లేకుండా ఉండటం. అంటే నేను ఇంత గొప్పవాణ్ణి అన్న ఫీలింగ్ ఉండకూడదు. ఈ గొప్పదనం ఎలా వచ్చిందంటే భగవంతుడి అనుగ్రహం వల్లే కదా అన్న భావన ఉన్నప్పుడు ఆ దంభం అనేది మనకు రాదు. ఎంతమంది మనల్ని ఎన్ని పొగిడినా, మనకి ఎన్ని మెడల్స్, అవార్డ్స్, రివార్డ్స్ వచ్చినా కూడా మనలో ఏముంటుంది, ఒక వినమ్రత అనేది ఉంటుంది. దానివల్ల అదంభిత్వం అనేది కూడా వస్తుంది. పొగరు లేకుండా ఉండటం, అహంకారం లేకుండా ఉండటం వ్యావహారికంగా అదంభిత్వం. అహింస, హింస చెయ్యకుండా ఉండటం. హింస అనేది రకరకాలుగా ఉంటుంది, శారీరకంగా, మానసికంగా, వాక్కు పరంగా. వాక్కు పరంగా చేసే హింస చాలా ఎక్కువ ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా. వాక్కు అనంటే మాటలతో హింసించడం. అలా మానసిక, ఆ శారీర శారీరక, మానసిక, వాంగ్మయ అంటే వాక్కు పరంగా ఏ రకంగానూ హింసించకుండా ఉండటం, బాధ పెట్టకుండా ఉండటం ఏ జీవినైనా కూడా. క్షాంతి, క్ష అనే ఆ అక్షరం వచ్చింది అని అంటే అది క్షమాగుణము అని అర్థం చేసుకోవాలి. క్షమ, క్షాంతి. ఆర్జవం, ఆర్జవం అంటే ఆ సింపుల్ గా ఉండటం, నిరాడంబరంగా ఉండటం. ఆడంబరంగా అంటే ఏంటి, మనకి ఆ కొంచెమే జ్ఞానం ఉన్నా గానీ ఏదో బాగా తెలిసినట్టు ఉండటం గాని, లేదంటే మన దగ్గర కొంచెమే ధనం ఉన్నా కానీ బాగా ధనం ఉన్నట్టు చూపించుకోవటం, అలా అలా చెప్పుకోవచ్చు. ఆడంబరము, నిరాడంబరం. ఇక్కడ ఆర్జవం అంటే ఏంటి, సింపుల్ గా ఉండటం, సరళంగా ఉండటం, నిరాడంబరంగా ఉండటం. ఇవన్నీ వీలైతే రాసుకోండి.
ఆచార్యోపాసనం, ఆచార్యోపాసనం అంటే ఆచార్య ఉపాసనం, గురు సేవ, గురు శుశ్రూష, గురువులని సేవించటం. శౌచం, శౌచం అంటే క్లీన్లీనెస్, హైజీనిక్ గా ఉండటం. ఇది కూడా మూడు రకాలు. మళ్ళీ శారీరకంగా కూడా మనం నీట్ గా ఉండాలి ఎప్పుడు. హైజీన్ అనేది మనకి చాలా ముఖ్యమైనది. మానసికంగా, మానసికంగా అంటే మన ఆలోచనలు కూడా శుద్ధంగా ఉండాలి. ఈ ద్వేషము ఆ ఇలాంటివి లేకుండా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్ళాలి మనం. అలాగే వాక్కు పరంగా మన మాటల్లో కూడా శుద్ధి ఉండాలి. మనం మాట్లాడితే ఎవరైనా కానీ శాంతిని పొందాలి, ప్రశాంతంగా ఉండాలి మన మాటల వల్ల. అలాగే ఆందోళన కలగకూడదు, బాధ కలగకూడదు, కోపం కలగకూడదు, ఉద్వేగాలు కలగకూడదు. అలా మాట్లాడాలి మనం. ఇతరులు మనతో ఎలా మాట్లాడినా మన లక్షణం ఎలా, మనము ఎలాంటి లక్షణాన్ని కలిగి ఉండాలి? మనము కృష్ణ భక్తులము, కృష్ణుడు చెప్పినట్టు వింటాం మనం, అంతే కదా. త్వమేవ మాతా చ పితా త్వమేవ అని అంటున్నాము. మరి అమ్మ చెప్పినట్టు నాన్న చెప్పినట్టు మనం వింటాం కదా, కృష్ణుడు చెప్పినట్టు కూడా మనం వినాలి కదా. కాబట్టి ఇతరులు మన పట్ల ఎలా ఉన్నా, అంటే ఇదంతా కూడా వ్యక్తిగతమైన మన జీవితంలో ఇతరులు ఎలా ఉన్నా కానీ మనం ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఆంతరికంగా ఈ శాంతి. అలాగే శౌచము, మన మాటలతో ఎవరిని బాధ పెట్టకుండా ఉండటం, అదే పెద్ద తపస్సు, వాక్ తపస్సు అని అంటారు. వేరే అధ్యాయంలో మనం చూస్తాము. ఆచార్యోపాసనం, శౌచం, స్థైర్యం. స్థైర్యము అని అంటే స్థిరత్వం, చంచలత్వం లేకుండా ఉండటం, స్థిరత్వం, ఒక చోటే మనం ఉండటం, లేదా మనం వంద చోట్ల తిరిగినా మన మనస్సుని భగవంతుడిపైనే స్థిరంగా ఉంచటం. లేదా చదువుకునే పిల్లలు లేదా ఏదైనా పని చేసే వాళ్ళైతే ఆ చదువు మీదనే శ్రద్ధగా, ఏకాగ్రంగా, స్థిరంగా చిత్తాన్ని ఉంచటం, ఆ పని మీద చిత్తాన్ని కేంద్రీకరించటం, అలా స్థైర్యం, స్థిరత్వం. ఆత్మ వినిగ్రహ, ఆత్మ నిగ్రహము అంటే ఇక్కడ మనోనిగ్రహం, మనస్సుని నిగ్రహించటం. ఇంకొకసారి శ్లోకం చదివి ముగించేద్దాం. అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహః. స్వస్తి.